హలో అండి, నిన్న అంటే 20th June మా పెద్ద పాప బర్త్డే. నిన్న ఈ వీడియో అప్లోడ్ చేయడానికి టైం సరిపోలేదు, అందుకని ఈరోజు చేస్తున్నా. ప్రతిసారి నేనే హారతి ఇచ్చేదాన్ని మా పిల్లలకి, కానీ ఈసారి ఏంటో మా ఆయన ఇస్తానని చాలా ముచ్చట పడుతున్నారు. సో ఆయన చేత ఇప్పించేసా. మీవి, మీ ఫ్యామిలీ మెంబర్స్వి అందరి బ్లెస్సింగ్స్ మా చిట్టి తల్లుల మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని, మన ఫ్యామిలీ, ఈ చిన్న ఫ్యామిలీ ఇంకా చాలా చాలా పెద్ద ఫ్యామిలీగా ఎక్స్పాండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.